హాయ్, మీ గుండె వయసు తెలుసా? అదేంటి గుండె వయసు ఏంటి అనుకుంటున్నారా? మా వయసు ఎంత ఉంటుందో గుండె వయసు అంతే ఉంటుంది అనుకుంటున్నారా? లేదు, మామూలుగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ గుండె వయసు మాత్రమే వాళ్ళ వయసుకి సమానంగా ఉంటుంది. Thyroid, diabetes, heart problems, BP, cholesterol ఇలా జబ్బులున్న వాళ్ళ గుండె వయసు 10 సంవత్సరాలు వాళ్ళకన్నా ఎక్కువగా ఉంటుంది. ఇది ఎలా తెలిసింది అంటే ఒక సరికొత్త ఎంఆర్ఐ స్కాన్ను ఇంగ్లాండ్ యూనివర్సిటీ వాళ్ళు కనిపెట్టిండ్రు. దాన్ని గుండె కవాటాల మధ్య అమరిస్తే వాళ్ళ యొక్క రియల్ వయసు ఎంతో చూపిస్తుందంట. సో తప్పకుండా మీరు ఎలాంటి జబ్బులు రాకుండా కాపాడుకోండి. అనవసరంగా షుగరు అవన్నీ ఉన్నప్పుడు మీరు ఒక 10 ఇయర్స్ ఎక్కువ ముందుకు పోయినప్పుడు గుండె పనితీరు కూడా తగ్గిపోతూ ఉంటుంది. అలా తగ్గడం వల్ల కార్డియాక్ అరెస్ట్, హార్ట్ స్ట్రోక్స్ ఇలా వచ్చి చిన్న ఏజ్లోనే చనిపోతున్నారు. వీటన్నిటికీ కారణం ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ కాబట్టి. అంతేకాకుండా 35 to 45 మధ్య ఉన్న వాళ్ళకి ఈ ఎంఆర్ఐ స్కాన్ ద్వారా ముందే ఏ ఏ జబ్బులు రాబోతున్నాయో తెలుసుకొని దానికి తగ్గట్టుగా ప్రికాషన్స్ తీసుకునేలాగా డాక్టర్స్ ప్రిపేర్ చేస్తున్నారు. సో తప్పకుండా మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఫుడ్ తీసుకోండి. మీ వయసును మీ గుండె వయసుకి సమానంగా ఉండేలాగా బ్యాలెన్స్ చేసుకోండి, బ్యాలెన్స్ డైట్ తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Rama Devi katkoori ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా మరి?